ఆ మేడం తినేది కూడా తీసేయండి.
వస్తుంది. చేస్తున్నాను మేడం, అందరూ అడ్డా.
అదేం మేడం?
పట్టుకోండి మేడం, రాలేదు మేడం, మీరు పట్టుకోండి ఒకసారి చేస్తాను.
మేడం కొంచెం కూర్చోండి మేడం, మీరు లేవాకండి.
సార్ బాగుంది సార్.
సార్ ఇటు వచ్చండి వెనక్కి. జరగండి మేడం, పక్కన వేసి వేసేయండి మేడం, మీరే వేసేయండి, వేసేయండి, మీరు వేసేయండి. లేదు అందరు చేస్తే బాగుంటుంది అందరు సార్, అందరికి అందరికి.
సార్ మీరు మేడం వెంకటేశ్వరమ్మ రండి.
మేడం చెప్పండి. మేడం ఒక నిమిషం పెట్టండి. ఓకేనా? అందరూ వస్తారా? రా ప్రసాద్.
ఆ.
మధ్యలో కట్ చేయండి.
మీరు పెట్టండి. ఇది పెట్టండి, తీసుకోండి. మేడం
సార్ మేడం చాలు మేడం, డైరెక్ట్ మేడం.
ఎంత
ఆల్ నర్సింగ్ స్టాఫ్కి నర్సెస్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మా స్టాఫ్ని సన్మానించడానికి వచ్చిన ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి, రాజా సార్కి, నర్సింగ్ సూపరింటెండెంట్ విజయ సిస్టర్కి, గౌరీ సిస్టర్కి, వజ్రమ్మ సిస్టర్కి, రత్నకుమారి సిస్టర్కి, మిగతా స్టాఫ్ అందరికీ కూడా నమస్కారము. ఈ ప్రతి సంవత్సరము ప్రగతి సేవా సంస్థ వాళ్ళు నర్సెస్ డే కానీ, డాక్టర్స్ డే కానీ, మొన్న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కూడా నేను వచ్చినప్పటి నుంచి 3 ఇయర్స్ అయింది. ప్రతి సంవత్సరము ఆనవాయితీ తప్పకుండా వాళ్ళు రెగ్యులర్గా ఈ విధంగా జరిగించడము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీని వెనక మౌలాలి హస్తం ఉంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో మొదలు పెడతాడు మౌలాలి, మేడం ఎవరి పేర్లు చెప్పండి మేడం అంటాడు. ఇంతకుముందు 5 మందికే ఇచ్చేవాళ్ళు. నేనైతే ఎంత మినిమైజ్ చేసినా 5 మంది అంటే సరిపోరనేసి ఒక 6 మందికి చేయడం జరుగుతుంది. మౌలాలి ఇప్పుడు కూడా సెలవులో ఉంటే నేను ఎవరి పేర్లు చెప్పండి మేడం అంటే సిస్టర్ వాళ్ళని అడుగు మౌలాలి, ఎందుకంటే ఇంతకుముందు అందరూ అర్హులే ఈ సన్మానానికి, ఎందుకంటే ఎవరు తక్కువ కాదు ఎక్కువ కాదు, మీరు చేసే సేవ చాలా అద్భుతంగా ఉంటుంది, బాగా చేస్తున్నారు. కాకపోతే అందరికీ ఒకేసారి ఇవ్వలేము కాబట్టి ఆర్డర్ ప్రకారము ఇవ్వడం జరుగుతుంది. అందుకని నేను మౌలాలికి చెప్పాను, మౌలాలి నువ్వు సిస్టర్స్ని అడుగు, ఇవ్వని వాళ్ళకి ఇచ్చుకుంటా వెళ్దాము అని చెప్పాను. ఆ విధంగా పేర్లను సిస్టర్లు సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అందరికీ కూడా జరుగుతుంది, రాని వాళ్ళు బాధపడక్కర్లేదు. ఈరోజు విజయ సిస్టర్ ఫోన్ చేసి, విజయ సిస్టర్ ఈ మంత్ రిటైర్డ్ అవుతున్నారు, నేను రాలేను మేడం అంటే, సిస్టర్ ఇది మీ లాస్ట్ది, మీ లాస్ట్ సన్మానం, మీరు తప్పకుండా రావాలంటే సిస్టర్ కూడా thanks చెప్తున్నాను, పాపం వచ్చారు ఆ మాటను మన్నించి. అట్లాగే మీరు చేసే సేవ చాలా గొప్పగా ఉంటుంది. ఒక్కరిద్దరు తప్పించి మిగతా అందరూ పొలైట్గానే ఉంటారు. వచ్చిన పేషెంట్ని మీరు ఫస్ట్ రిసెప్షన్ ఇంపార్టెంట్, వచ్చిన వెంటనే రిసీవింగ్ చేసుకునే విధానంలో ఈ మధ్య కొన్ని కంప్లైంట్స్ ఏంటంటే క్యాజువాలిటీలో కేర్లెస్గా సమాధానం చెప్తున్నారు లేవకుండా, అంటే వాళ్ళు వచ్చినారు మనకి, వాళ్ళు ఎంతో కష్టంతో వచ్చారు, మీరు కొంచెం ఒక చిన్న మాట మీరు ఏం బాగాలేదు అనేసి దానికి కన్సర్న్ డాక్టర్కి అప్పచెప్పడమే. కాబట్టి మీరు చక్కగా చేసి ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి, మౌలాలికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంస్థ వారికి, డాక్టర్లకి మరియు మన నర్సెస్, మెయిన్ నర్సింగ్ ఆఫీసర్స్ వీళ్ళందరికీ నమస్కారం. మా సహచరులకి అందరికీ నమస్కారం. International nurses day, Nightingale, Florence Nightingale వేసిన మార్గంలో అందరూ నడిచి సేవ, మెయిన్ వరల్డ్ వార్స్లో వీళ్ళు అందించిన సేవలు అంతా ఇంత కాదు. ఇప్పుడున్న దీంట్లో ఆ టైంలో సర్వీస్లోకి రావాలంటే, నర్సింగ్ ప్రొఫెషన్లోకి రావాలంటే చాలా ఇబ్బందులు ఉండేటివి. అట్లాంటి టైంలో ఆమె సమాజం నుంచి కొన్ని రెసిస్టెన్స్ ఇవన్నీ ఎదుర్కొని వీళ్ళందరికీ సేవ చేయడం, వరల్డ్ వార్స్లో మెయిన్ సేవ చేయడము. దాని తర్వాత మెయిన్ మన బ్రిటన్ క్వీన్, ఇంతకుముందు లాస్ట్ ఎక్స్పైర్ అయిన క్వీన్ కూడా నర్సింగ్ ఆఫీసర్గా వరల్డ్ వార్స్లో తన సేవలు అందించున్నారు. మన ఇండియాలో అయితే వర్గీస్ అని, బెంగాల్లో సిస్టర్స్ వీళ్ళందరూ కూడా చాలామంది చాలా సేవ చేశారు. మెయిన్ లెప్రసీ పేషెంట్స్కి అయితే నర్సింగ్ వాళ్ళు చేసిన సేవ అంతా ఇంత కాదు. ఇప్పుడు లెప్రసీ అనేది కొద్ది గొప్ప ఎరాడికేషన్ స్టేజ్ నుంచి అంత దగ్గరకు వస్తుంది అంటే ఫస్ట్ వీళ్ళు నర్సింగ్ ఆఫీసర్స్ చేసిన సేవే ఎక్కువ. అలాగే హెచ్ఐవి పేషెంట్స్ కానీ ఎక్కడైనా క్యాజువాలిటీలో మెయిన్ హై రిస్క్ ఉన్న వాళ్ళలో ఫస్ట్ పేషెంట్ ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా ఎక్స్పోజ్ అవ్వడంలో ఫస్ట్ నర్సింగ్ వాళ్ళే ఉంటారు. సో వీళ్ళ సేవను మనం మరవకుండా ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజు వాళ్ళని సన్మానించుకోవడం చాలా ఆనందదాయకం. దానికి ప్రగతి సేవా సంస్థ వారిని అభినందిస్తున్నాము. దాంతోపాటు మాకు చాలా సహాయం చేస్తుంటారు హాస్పిటల్కి. వాళ్ళ సేవలు కానీ అవన్నీ కూడా మేము చెప్పుకోలేము. మనకు సేవలు అందించి నర్సింగ్ ఆఫీసర్స్గా కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనం ఎక్కువ ఏదో వాళ్ళు హెల్త్ ఇష్యూస్ మీద తెచ్చుకునే అంత సేవ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళను కూడా అమరవీరులోనే అనొచ్చు. అలాంటి నర్సింగ్ ఆఫీసర్స్కి మనం మన తరఫు నుంచి నివాళులు అర్పిస్తూ వాళ్ళందరికీ మన వందనాలు, జోహార్లు తెలియజేసుకుంటూ ఈ ఇంటర్నేషనల్ నర్సెస్ డే పరంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నమస్కారాలు తెలుపుతున్నాము. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రగతి సేవా సంస్థ గత 5 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా గవర్నమెంట్ ఆసుపత్రి నందు డాక్టర్స్ డే రోజు వైద్యుల సన్మానం, తర్వాత నర్సుల డే రోజు నర్సుల సన్మానం, ఉమెన్స్ డే రోజు స్టాఫ్కి రకరకాల ఆట పోటీలు పెట్టి అనేక కార్యక్రమాలని ప్రగతి సేవా సంస్థ అందిస్తుంది. దాంట్లో భాగంగా రేపు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం, దాన్ని పురస్కరించుకుని ముందు రోజే ఈరోజు ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉత్తమ సేవలను అందిస్తున్న ఆరుగురికి సన్మానం చేసి వారి యొక్క సేవలని ఎంతో కొనియాడుతున్నాం. నర్సుల గురించి డాక్టర్ రాజా గారు మంచిగా సందేశం ఇచ్చారు. ఆ విధంగా నర్సుల యొక్క సహాయ సహకారాలతోనే పేషెంట్లు కోలుకోవడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క అవకాశం కల్పిస్తుంది.
డాక్టర్స్ అందరికీ, నర్సింగ్ సూపరింటెండెంట్ గారికి, మరి మా సిస్టర్లందరికీ, మా ఆత్మీయులు, ప్రగతి సేవా సంస్థ సభ్యులందరికీ నా వందనాలు. తర్వాత 1820 సంవత్సరం మే 12న ఫ్లారెన్స్ నైటింగేల్ ధనవంతులైన, అంటే సుసంపన్నమైన కుటుంబంలో జన్మించి కేవలం సర్వీస్ కోసం తన సంపదని, తన జీవిత కాలాన్ని వెచ్చించి ఒక ఫౌండర్గా, నర్సింగ్కి ఒక ఫౌండర్గా ఆమె పేరు కాంచారు. తన సర్వీస్ను కూడా సైనికులకు, ఆర్మీలో సైనికులకి మామూలుగా నర్సెస్ పోవాలంటే మిలిటరీకి చాలా ఆలోచిస్తారు. కుటుంబానికి దూరంగా ఉండాలా, తన పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టాలా, ఇవన్నీ ఆలోచించుకొని మిలిటరీ సర్వీసెస్కి తక్కువ మంది పోతాం ఇప్పుడు కూడా. కానీ ఆ రోజుల్లో ఆమె ఇట్లా సైనికులకి సేవ చేయడం కోసం లాంతరు పట్టుకొని, అంటే అట్లా లైట్లు అవేమి ఉండవు కదా, పట్టుకొని పోయి సేవ చేసి మనందరికీ స్ఫూర్తిదాయకమైంది.
అందరికీ చాలా
అందరికీ సార్, లేడీ విత్ ల్యాంప్ అని. తర్వాత మా నర్సింగ్ కాలేజీలు కానీ నర్సింగ్ వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఏర్పడడానికి ఫస్ట్ ఫౌండర్ ఆమె. అట్లా నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేసేసి బాగా నర్సింగ్ని ఒక ప్రొఫెషన్గా తీసుకొని సర్వీస్ చేసేదానికి మనలాంటి వాళ్ళకి చాలామందికి ఆమె అవకాశం కల్పించారు. ఆమె లేకుండా ఉంటే నర్సింగ్ అనేది ఉండేది కాదు. సో మనం అందరం కూడా ఆమె దారిలో నడుస్తామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముందుగా అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని రేపు 11వ తేదీ, 12వ తేదీ అంతర్జాతీయ దినోత్సవం జరుపుకునే ముందు మనం ఒక 24 గంటల ముందే ఈ ఒక అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని ఘనంగా మన గూడూరు ఏరియా హాస్పిటల్లో జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆదివారం ఎలక్షన్ టైం కూడా కాబట్టి మనం రేపు చేసుకునే దానికి మీకు మాకు ఎవరికి వీలు పడదు కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఈ ఒక కార్యక్రమాన్ని చేసుకోదలుచుకున్నాం. ముందుగా అంతర్జాతీయ నర్సుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఫ్రంట్ వారియర్స్లో ముందు నర్సులను దాటుకొని డాక్టర్ల కాడికి పోవాల్సింది ఏ పేషెంట్ అయినా కూడా. ఎందుకంటే మనం ప్రపంచం అతలాకుతలమైన పరిస్థితుల్లో ముందుగా చేపట్టుకొని చూసేది మనకు నర్సే. నర్సు తర్వాత డాక్టర్లు దాన్ని తీసుకుంటారంటే ధైర్య సాహసాలతో కూడిన ఈ ఒక పనిని మీకు ఈ ఒక మంచి అదృష్టాన్ని కలగజేసిన దానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీ గురించి ఎంత చెప్తున్నా కూడా తక్కువన్నమాట. అంటే నేను ఎప్పుడు చెప్తుంటా, దేవుళ్ళ తర్వాత డాక్టర్లు, నర్సులు మీరేనని. నెక్స్ట్ పోలీసు. ఎందుకంటే అన్నీ తెగించి మీ ధర్మాన్ని మీరు నెరవేరుస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. అందులో ఈ ఒక గూడూరు ఏరియా హాస్పిటల్కి వస్తే ఎక్కువ పేషెంట్లు, ఎక్కువ సమస్యలు, రాజకీయ నాయకులు ఎక్కువ ఒత్తిడి, చిన్న చిన్న రాజకీయ నాయకులు రకరకాల సమస్యలు మీకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే దాని గురించి నాకు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కాబట్టి, నాకు విషయం తెలుసు కాబట్టి నాకు మీ కష్ట సుఖాలు తెలుసు. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా ముందు మిమ్మల్ని భయభ్రాంతులు కూడా గురి చేసిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. వీటికన్నిటికీ భరించి మొన్న అందరికీ అంటే భయభ్రాంతులు గురి చేసిన వాళ్ళకు కూడా మన కరోనా సమయంలో వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయి ఉంటారు తప్పకుండా. ఎందుకంటే మీరు లేకపోతే ఇంచుమించు లక్షల జనాభా ఇంకా మనకు తగ్గిపోయి ఉండాలి. ఆ ఒక దానికి మూల కారణమైన మా నర్సులకి మరోమారి ప్రగతి సేవా సంస్థ తరపున ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, భవిష్యత్తులో మీ సేవలు ఇంకా నిండుగా ఉండాలని, పేషెంట్లని నవ్వుతూ చక్కగా పలకరించి వాళ్ళకి దాంతోనే వచ్చినప్పుడే వాళ్ళకు కొంత ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ ఒక 6 మందికి సత్కారం చేసుకునే భాగ్యాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన దానికి గూడూరు ఏరియా హాస్పిటల్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరోమారి మీ 6 మందికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.